డీఎస్పీ సిఐ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆధ్వర్యంలో SHE Team cyber నేరగాలపై గంజాయి, డ్రగ్స్, మత్తుమందులు, గుట్కాపై పటిష్టంగా పనిచేస్తామని తెలిపారు. ప్రతి గ్రామంలో, స్కూల్లో, కళాశాలలో చదువుకునే విద్యార్థులు, యువతీ యువకులు ఇంటర్నెట్ ను సద్వినియోగం చేసుకోవాలి. సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురి కావద్దు. సైబర్ మోసాలపై పంతొమ్మిది వందల ముప్పై టోల్ ఫ్రీ నంబరుకు ఫిర్యాదు చేయాలని అన్నారు. అలాగే కాలేజీ, హాస్టల్లో మహిళలపై వేధింపులు జరిగితే she team WhatsApp number eight seven one two six eight six zero five six కు సమాచారం ఇవ్వాలని తెలిపారు. టీసేఫ్ యాప్ పై మహిళలు అవగాహన కలిగి ఉండాలని అన్నారు. గంజాయి మత్తుమందులకు యువత దూరంగా ఉండాలని, గంజాయి మత్తుమందులు సంబంధించిన సమాచారం ఎవరికైనా తెలిస్తే తప్పకుండా పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని తెలియజేశారు. యువత లోన్ యాప్లకు దూరంగా ఉండాలన్నారు. సామాజిక మాధ్యమాలకు రక్షణగా బలమైన పాస్వర్డ్లు పెట్టుకోవాలని అన్నారు. అనంతరం పోలీస్ కళా బృందం వారు చక్కటి సాంస్కృతిక పాటలతో విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో నందు త్రివేణి డిగ్రీ కళాశాల principal Srinivas, she teams A S I Krishnamurthy, head constable Hussain Goud, she team సిబ్బంది head constable Govind, constable Yakub, she team మహిళా కానిస్టేబుల్ సాయి జ్యోతి, కళా బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇన్వాల్వ్ అయితే మీ లైఫ్ దుర్భరం అయిపోతుంది, దేనికి పనికిరాకుండా అవుతారు. అటువంటి దానికి జోలికి పోకండి. గంజాయి కానీ మత్తు పదార్థాల జోలికి అస్సలు పోకండి. మీరు ఒక్క మాట ఈ మాట పది మందికి చెప్పి మీరు అవేర్నెస్ చేస్తే దానివల్ల సమాజానికి కొంత మేలు జరుగుతుంది. మాకెందుకు లేక ఇది మేము వెళ్ళిపోతాం, మాకు అవసరం లేదు దీని గురించి, మాకెందుకు సార్ మాకు టైం వేస్ట్ చేసి వీళ్ళందరూ పట్టుకొని చెప్తున్నారంటే దా మీ అంత మూర్ఖులు ఎవరు ఉండరు. దీని దీనివల్ల ఒక్కరు మారినా ఒక్కరు అవేర్నెస్ వచ్చినా కూడా మాకు సంతోషం అది. ఇంకోటి she team, she team రీసెంట్గా మన కోదాడలో she team ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. రీసెంట్గా ఒక వారం పది రోజుల కింద మన ఉత్తమ్ పద్మావతి ఎమ్మెల్యే గారు ప్లస్ మా ఎస్పీ గారు సన్ప్రీత్ సింగ్ గారు సార్ అందరూ కలిసి ఓపెన్ చేశారు. ఇక she team ASI ఉంటాడు, ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్ ఉంటారు. వాళ్ళకు మీరు ఈ నెంబర్ నోట్ చేసుకోండి. ఇప్పుడు నెంబర్ చూసుకున్న six zero five six last eight seven one two six six zero five six. మీకు మీ వర్కింగ్ ప్లేస్లో కానీ, అంటే వర్కింగ్ ప్లేస్ అంటే మీ కాలేజీలో కానీ, లేకుంటే రోడ్డు మీద కానీ, బస్ స్టాండ్లో కానీ, ఎక్కడైనా ఎవరి నుంచి అయినా ఏ ఏజ్ గ్రూప్ అన్నా కానీ వాళ్ళ నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఏమున్నా కూడా ఇమీడియట్గా నెంబర్ కాల్ చేయండి. ఈవెన్ ఆ నెంబర్ కలవకపోతే నా నెంబర్ కూడా నోట్ చేసుకోండి. ఆ నెంబర్ నోట్ చేసుకొని చెప్తాను. Eight seven one two six eight seven one two six one two six eight six double zero nine. ఇది టౌన్ పోలీస్ స్టేషన్ నెంబర్. ఇక్కడ ఎవరైతే ఇన్స్పెక్టర్ పనిచేస్తారో వాళ్ళ దగ్గర ఉంటుంది ఈ number. Any time twenty four hours any time call చేయొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఈ నెంబర్ కాల్ చేయండి. మత్తు పదార్థాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఇంకేమైనా సైబర్ క్రైమ్ ఇన్ఫర్మేషన్ ఉన్నా, ఇంకా వేరే రిలేటెడ్ ఈ రెండే కాదు, she team కాదు, ఇంకా ఏ విధమైన ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు షేర్ చేయండి.
మేము ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాము. ఒకవేళ కొంచెం లేట్ అయినా కూడా మా వాళ్ళని పంపిస్తాము. వాళ్ళు మా తరఫున, పోలీస్ తరఫున మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంది. సర్వీస్ చేయడానికి రెడీ ఉన్నాం మేము. మా సర్వీస్ యూటిలైజ్ చేసుకోండి, మిస్యూజ్ చేయకండి.